ఈరోజు మనము కలెక్టరేట్కి వచ్చాము. S C B C S C S T B C సంఘాల నాయకులు, రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు అందరూ మన కలెక్టరేట్కి తరలి వచ్చారు. ఎందుకంటే అంబేద్కర్ కళాభవన్ దగ్గరనే ఉర్దూగర్ నిర్మించడం అనేది మేము ఎప్పటికీ ఒప్పుకోము, అది జరగని పని. ఎందుకంటే అందరు నాయకులు ఏమనుకుంటున్నారంటే వీళ్ళు దళితులు, వీళ్ళు బీసీ నేతలు, ఏదో రెండు రోజులు అల్లర్లు చేస్తారు, ఏదో రెండు రోజులు మాట్లాడతారు, ఏదో ఒకటి నచ్చ చెప్తే వెళ్ళిపోతారని అనుకుంటున్నారు. అది ఎప్పటికీ ఎట్టి పరిస్థితి జరగదు. మా అంబేద్కర్ ఆశయాలను మేము ఎలాగైతే కొనసాగిస్తామో అలాగే అంబేద్కర్ విగ్రహాల జోలి కానీ, అంబేద్కర్ పేరు మీద కట్టిన నిర్మాణాలు కానీ, మా ఆశయాలకు కానీ, మా హక్కులకు కానీ ఎవ్వరు అడ్డొచ్చినా కూడా మేము గట్టిగా ఎదుర్కొంటాం, మంచితనంతోనే ఎదుర్కొంటాము. మేము ఎటువంటి మత కల్లోలు పెట్టడానికి కానీ, ఎటువంటి కుల మత భేదాలతో కానీ మేము ముందుకు రావట్లేదు. మా అంబేద్కర్ పరిరక్షణ భవనం గురించి, మా అంబేద్కర్ పరిరక్షణ భవనం విగ్రహాల జోలికి కానీ, మా ఎస్సీ ఎస్సీ దళితుల హక్కుల జోలికి కానీ వస్తే మాత్రం ఊరుకునే లేదు ఊరుకునేది లేదు. ఈ రోజు అయితే కలెక్టర్ మేడం చాలా సానుకూలంగా స్పందించారు. ఈ రోజు ఎంక్వైరీ ఎంక్వైరీ స్టార్ట్ అయింది, ఆల్రెడీ స్టార్ట్ చేశారు. ఇప్పటికీ కూడా ఇప్పటికైనా సరే మేము ఖచ్చితంగా ఇది బయటికి తీసుకొస్తాము. చాలా ఉద్యమం అయితే చాలా పెద్ద ఎత్తున చేస్తాము. కాబట్టి దయచేసి అధికారులు అందరూ స్పందించి దీన్ని వెంటనే ఈ నిర్మాణాన్ని ఆపి మాకు సరైన న్యాయం చేయాలని కోరుతున్నాము. జై భీమ్, జై తెలంగాణ.